అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. Ligament tear గురించి మాట్లాడుకుంటున్నాం మనం. ligament అంటే ఏమిటంటే రెండు ఎముకలను కలిపే స్ట్రక్చర్. ఒక ఎముకని ఒక కండరాన్ని కలిపే స్ట్రక్చర్ పేరు టెండాను, రెండు ఎముకల్ని కలిపే స్ట్రక్చర్ పేరు ligament. యూజువల్గా ligaments ఎక్కడగా ఉంటాయంటే జాయింట్స్ లోపల ఉంటాయి. ఎందుకంటే రెండు జాయింట్స్ ఎండ్స్ని కలిపి దాని రెండు ఎముకల ఎండ్స్ని కలిపి దాన్ని మనం జాయింట్ అంటూ ఉంటాం. ఆ జాయింట్ని పట్టుకోవడానికి ఉండే స్ట్రక్చర్ పేరు ligament. యూజువల్గా ligament టేర్స్ అంటే షోల్డర్లో అవుతాయి, హిప్ జాయింట్లో అవుతాయి, నీ జాయింట్లో అవుతాయి, ఎల్బో జాయింట్లో అవుతాయి, ఫింగర్ జాయింట్స్లో కూడా అవుతాయి, తంబ్ జాయింట్లో కూడా అవుతాయి. యూజువల్గా ఎక్కువగా మనం ఏం వింటూ ఉంటామంటే నీ జాయింట్ కానీ యాంకిల్ జాయింట్ కానీ ligament టేర్ అయిందని వింటూ ఉంటాం అన్నమాట. ఒక్కసారి ligament టేర్ అయితే మళ్ళీ మళ్ళీ అవుతుందా అంటే it is structural damage. ఇప్పుడు ఒక ligament వంద ఫైబర్లు ఉన్నాయనుకోండి, ఒక యాభై ఫైబర్లు కట్ అయిపోయేసి ఇంకొక యాభై ఫైబర్లు ఉన్నాయనుకోండి, తర్వాత మిగతా యాభై ఫైబర్లు కూడా కట్ అవ్వచ్చు. ఈ యాభై ఫైబర్లు మాత్రమే కట్ అయినప్పుడు ప్లాస్మా థెరపీ లాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే ఇవి మళ్ళీ హీల్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే మిగతా యాభై ఫైబర్లు ఇంటాక్ట్గా ఉన్నాయి కాబట్టి. కానీ ఒకసారి కంప్లీట్గా టేర్ అయిపోయింది, కంప్లీట్గా టేర్ అయిపోతే మాత్రం మళ్ళీ దాన్ని మనం రీప్లేస్ చేయాల్సిందే చిన్న ఆపరేషన్ తోటి. కానీ ఒకసారి టేర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అవుతుంటే టేర్ అయ్యి వెళ్ళిపోయింది, ఇంక అయ్యే ఛాన్స్ ఎక్కడిది, ఇంకెక్కడిది, పూర్తిగా అయిపోయింది. పార్షియల్గా అవుతే మళ్ళీ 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 టేర్ అయ్యే అవకాశం ఉంది. ఫస్ట్ అయినప్పుడే ఫుల్గా టేర్ అయిపోయింది అనుకోండి, ఇక రెండోసారి టేర్ అవడానికి అక్కడ స్ట్రక్చర్ అనేది లేదనమాట. యూజువల్గా పర్టికులర్ ligament టేర్ అయినప్పుడు యూజువల్గా సీన్ ఆఫ్ the ఇన్సిడెంట్లో వాపు వస్తుంది, బాగా పెయిన్ వస్తుంది. తర్వాత ఈ అడుగు తీసి అడగలేని పరిస్థితి, అడుగు వేయలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే మనము బాగా రెస్ట్ ఇచ్చేసేసేసి ఐస్ పెట్టి చిన్న ఎర్రపట్టి లాంటివి కట్టి కాలు ఎత్తులో పెట్టాల్సిన అవసరం ఉంటుంది అనమాట. అప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదు బాగా టేర్ అయిపోయింది అంటే అప్పుడు మనం ఎంఆర్ఐ స్కాన్ చేసుకుంటే ఏమవుతుందంటే ఏ ligament టేర్ అయింది, దాంతోపాటు అసోసియేట్ స్ట్రక్చర్స్ ఏమేమి టేర్ అయిపోయాయి, ఎంత టేర్ అయిపోయాయి అని తెలిసిన తర్వాత అప్పుడు ఏం చేయాలో మనకి క్లియర్గా తెలిసే అవకాశం ఉంది. ligament టేర్ అవ్వకుండా ఉండడమే చూసుకోవడం బెటర్. ఎందుకంటే ligament అనేది ఎనటామికల్గా ఆ జాయింట్ని ప్రొటెక్ట్ చేయడానికి భగవంతుడు ఏర్పరిచిన ఒక చిన్న స్ట్రక్చరు, ఒక పరికరం అని కూడా అనొచ్చేమో. అయితే అది కానీ టేర్ అయిపోతే మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాల్సి వచ్చినప్పుడు అదే ప్లేస్లో కానీ మనం ligament రీకన్స్ట్రక్ట్ అవ్వకపోతే, తీసుకున్న జాగ్రత్తలు తీసుకోకపోతే న్యాచురాలిటీ అనేది పోతుంది అనమాట. అందుకని ఎప్పుడైనా వార్మప్ చేసిన తర్వాత తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ప్రొటెక్టివ్స్ పెట్టుకుంటూ ligament కి సంబంధించిన టేర్ అవ్వకుండా, గాయాలు అవ్వకుండా గేమ్స్ ఆడడం ఎప్పుడైనా కానీ ఉత్తమం అన్నమాట. పార్షియల్ టేర్ అయినప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది.
లిగమెంట్ టైర్స్ యూజువల్గా మస్కులోస్కెలిటల్ అల్ట్రాసౌండ్లో కానీ ఎంఆర్ఐ స్కాన్లో కానీ తెలుస్తాయి. ఎక్స్రేలో తెలిసే ఛాన్సెస్ చాలా తక్కువ. ఇండైరెక్ట్ ఎవిడెన్సెస్ ఏమైనా ఉంటే తెలుస్తాయి, కానీ డైరెక్ట్గా ligament అనేది సాఫ్ట్ టిష్యూ స్ట్రక్చర్ కాబట్టి ఎక్స్రేలో కనపడదు, ఎంఆర్ఐ స్కాన్లో మాత్రమే కనపడుతుంది.